సైలెంట్.
ఉపయోగం వీటిని తెలుసుకునేదానికి మరి ఫస్ట్ స్టెప్ అంటే ఎన్రోల్మెంట్. ఈ ఎన్రోల్మెంట్ జరిగితే మీకు అన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఓటర్గా నమోదు చేసుకోవడం, మీరు చేసుకోవడమే కాకుండా మీ ఫ్రెండ్స్ ఎవరైనా, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్, నైబర్స్, వీళ్ళు ఇప్పటి వరకు ఎవరికన్నా ఓటు హక్కుగా లేకపోతే వాళ్ళని కూడా మీరు ఫోన్ ద్వారానో పర్సనల్గా కలిసినప్పుడు చెప్పుకోవడం చేసి వాళ్ళని కూడా ఎన్రోల్ చేయించాలి. అయితే మీరు అడగొచ్చు, రేపైనా లాస్ట్ డేట్ పెట్టుకోకూడదా? అలా ఏం లేదు. మీరు ఎప్పుడైనా సంవత్సరంలో ఎప్పుడైనా 365 రోజులు మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు, లేకపోతే ఆన్లైన్లో చేసుకోవచ్చు. రేపు లాస్ట్ డేట్ ఎందుకంటే మనకి ఇప్పుడు స్పెషల్ సమ్మరీ రివిజన్ అని ఇయర్లీ వన్స్ జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం నవంబర్ అంటే అక్టోబర్లో దానికి సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ అయ్యి నవంబరు డిసెంబర్లో ఈ 3 నెలలు ఈ ప్రాసెస్ నడుస్తుంది. నడిచిన తర్వాత ఓటర్ లిస్ట్ అప్డేట్ చేస్తారు. 1/1/2000 అంటే 1/1 అంటే జనవరి 1 తేదీని ఒక కట్ ఆఫ్ డేట్గా తీసుకొని ఎవ్రీ ఇయర్ ఆ డేట్ ప్రకారం ఓటర్ లిస్ట్ అప్డేట్ అవుతుంది. అప్పటికి ఎవరైనా ఓటర్ లిస్టులో ఉన్న వాళ్ళు చనిపోతే వాళ్ళని తీసేయటం, లేకపోతే ఇక్కడ ఈరోజు ఇక్కడ ఉన్నారు వాళ్ళు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి ఉంటారు, వాళ్ళని తీసేయటం, లేకపోతే ఏమైనా పేర్లు ఏమైనా మిస్టేక్స్ ఉన్నా డోర్ నెంబర్స్, తండ్రి పేరు, భర్త పేరు, ఇట్లా ఏమైనా జెండరు ఇవైనా మిస్టేక్స్ ఉన్నా వాటిని కూడా కరెక్ట్ చేసుకోవటం, అంటే కొత్త ఓటర్స్ని చేర్చుకోవటం, ఇవన్నీ జరిగిన తర్వాత మనకి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మనకి 6వ తేదీ, జనవరి 6వ తేదీ ఫైనల్ పబ్లికేషన్ ఉంటుంది. 18 ఇయర్స్ నిండి ఉండాలి. ఎప్పటికి? ఏ డేట్? జనవరి 1. అది ఏ ఇయర్ అయినా సరే జనవరి 1కి మనకి 18 ఇయర్స్ నిండి ఉంటే మనకు ఓటు హక్కు వస్తుంది. మీలో డిగ్రీ ఫస్ట్ ఇయర్ అంటే 18 ఇయర్స్ ఉండుంటాయి కదా, నిండలేదా? ఎంతమందికి నిండలేదు? చాలా తక్కువ మంది ఉన్నారు. 18 ఇయర్స్ నిండి ఉండాలి. 18 ఇయర్స్ నిండి ఎవరైతే ఓటు హక్కు తీసుకోలేదు ఇంతవరకు, ఓకే, వాళ్ళందరూ కూడా ఇప్పుడు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. అప్లికేషన్స్ మీరు ఫిజికల్గా మీ కాలేజ్